అంతే కదా, నువ్వు అందరినీ సంతోషపరిస్తే ఇంకా ఘనంగా చేస్తాను తల్లి.
అదే అందరూ
ఇంకా ఉందంగా బాగా బాగా డెవలప్ అవద్ది.
ఆ, ఆ, ఆ,
నువ్వు అందరినీ చేయి చాచి అడుగు ఇస్తారు ఇస్తారు.
ఆ. అలాగే ఆడతానమ్మా. ఆ,
బాగా ఏటికి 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 బాగా జరగద్ది.
ఆ.
పోయినసారి కంటే ఈసారి బాగుందా?
బాగుంది, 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 బాగుంది.
రేపు సంవత్సరం ఇంకా బాగా జరగద్ది.
కానీ నువ్వు ఎట్ట ఉంది అట్టే కదమ్మా.
తప్పెట్లు, ఆ తప్పెట్లు తేవద్దు, తోలు తప్పెట్లు కావాలి, మంట పెట్టి కాసే తప్పెట్టు కావాలి.
ఆ, ఆ. ఈసారి సంవత్సరం పెట్టిస్తానమ్మా. పెట్టిస్తా, పెట్టిస్తా.
ఆ తప్పెట్టు నాకు ఆందు, నాకు తప్పెట్లు ఇష్టం,
ఆ, ఆ,
మేళాలు ఇష్టం, డ్యాన్స్ ఇష్టం.
ఆ, ఆ,
నేను ఒక వెయ్యి గల్ల తల్లిని 1000 మందికైనా వచ్చి ఆడిస్తా ఇక్కడ సాయంత్రం లోపల.
ఆ, ఆ. ఆడిచ్చో, సంతోషం అదే కదా, ఆడిచ్చో.
నువ్వు
నువ్వు లేనంటున్నారు కొందరు.
నువ్వు
ఆ,
నువ్వు ఎన్నో బాధల్లో ఉన్నావు, నన్ను నమ్మిన తర్వాత బాగలేవా?
ఆ. బ్రహ్మాండంగా ఉండా, దేవుడిని నమ్ముకు చదువుతున్నా నేను.
అంటే
ఆ.
కాసేపు గంగుడు తల్లా, నువ్వు ఇచ్చిన చెరువు అంతా ఊడుకోని ఆడ పెట్టు.
వేసుకో, నైతి వేసుకోండి. నేను కాదు, నేను మీకెవరు చెప్పలా,
అమ్మ కాదు,
గమ్ముగా ఉండు, నువ్వు గమ్ముగా ఉండు, నువ్వు గమ్ముగా ఉండు, నువ్వు గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు,
నా దగ్గర చేసా అంటే మందులు చెప్తున్నా. సరే పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి పెట్టుకోండి
మళ్ళా నువ్వు ఏడకపోతావు.
గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు.
పెట్టుకో, పెట్టుకోండి పెట్టుకోండి.
అడుగుతుంది, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు.
మీకు తొందరగా ఉంది ఇళ్ళకి పోవాలని పెట్టుకోండి. ఏమి నా దగ్గరకు వచ్చి గంట నిలబడలేకున్నారా?
ఈ ప్రకారం బాగా లేకుండా పెట్టి జనాలకి జ్వరాలు వచ్చి
మీరు నేను గెవట్లా ఉన్నంత సేపు, నన్ను కొలిసినంత సేపు ఎవరికి హాని కలగ. నేను చిన్న చిన్నవి వచ్చి పోతాయే కానీ మిమ్మల్ని ఏమి నష్టపరచను నేను. ఈ మనవరాలికి ఇక్కడే కాదు, ఈ మనవరాలికి నేను మా ఊరి దగ్గర వస్తా, అసలు తావరం తాళపుల్లో వస్తా. ఎక్కడ నేను నిలుస్తున్నా ఈ మనవరాలు ఆ చోటుకి వెళ్తే నేను ఈ మనవరాలకు వస్తానే ఉంటా. మీ ఊరికి వస్తేనే రాలేదు నేను, ఎక్కడైనా నేనే.
అవునమ్మా,
సాయంత్రం లోపల నా తప్పిటి మీద దెబ్బ పడేటప్పటికి చాలా మందికి వస్తా నేను.
పోలు రావులే అమ్మాయి.
అందరూ ఇంతమందికి వస్తాదా ఆమె అని నన్ను అడగొచ్చు. నేను వేయగల తల్లిని ఎక్కడైనా ఆడతా, ఎక్కడైనా ఆడిస్తా, పాడిస్తా.
అంతే అమ్మా.
నేను వేసినట్టు, నేను తప్పిటి మీద దరువేస్తే నేను వేసినట్టు, నేను ఆడినట్టు మగవాళ్ళు గచ్చి కట్టి నాతోటి ఆడగలుగుతారా?
లేరు, లేరంటే లేరు, లేరు, లేరు.
ఇంకేయండి, నైట్ వేయండి, నేను కూర్చొనే ఉంటా.
అట్లాగమ్మా.
వేయండి నైట్, నేను చెప్పిందే నువ్వు చెయ్యాలి.
అంతే, అలాగమ్మా.
నైట్ వెయ్యి.
పోతే
ఫస్ట్ నీ టెంకాయ పోతు పోసిన తర్వాత నీ టెంకాయ కొట్టు.
కడతాను.
నువ్వు నా దగ్గర సేవ చేస్తావు కాబట్టి. తర్వాత వల్ల లేరా?
పెద్దవాళ్ళ లేరా?
ఉన్నారు, ఉన్నారు.
వాళ్ళ నైతి వేపించండి. తర్వాత తర్వాత అందరూ వేసుకోండి.
సరేమ్మా.
నేనైనా ఆమైనా ఎవరైనా ఏం చేసినా ముందు పెద్దవాళ్ళ నైవేద్యం పడిన తర్వాత అందరూ వేసుకోవాలి. వాళ్ళకున్నా లేకపోయినా వాళ్ళ మంచి నీళ్ళు పెట్టి కర్పూరం వెలిగించైనా దండం పెట్టుకోవాలి. పెద్దవాళ్ళ చేతిలో అది. తర్వాత అందరూ వేసుకోవాలి. తప్ప నేను చెప్పింది?
లేదమ్మా, పోతు పొంగల్ మాది వేసిన తర్వాత వాళ్ళు వేస్తారు.
అవును.
పూజారులు మేమే కాబట్టి పోతు పొంగల్ అయితే గ్రామ పొంగల్ కానీ
తర్వాతే, అయిపోయిన తర్వాత. పోనీ అమ్మా, చేసుకో.
మా పోతుకి గడ్డి.
నేను భలే బాగుందా? ఎంత అందంగా ఉన్నాను నేను. బాగా చేశావు. అక్కడ దాని పసుపు పూసి బొట్టు పెట్టాలి.